మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
పార్టీ విధేయతకు పట్టం. సోమశిల ప్రాజెక్టు చైర్మన్ గా వేలూరు కేశవ చౌదరి ఏకగ్రీవంగా ఎంపిక. తెలుగుదేశం పార్టీ కోసం తన వంతు అహర్నిశలు శ్రమిస్తూ, పార్టీ మనుగడ కోసం తన వంతు సహకారం అందిస్తూ, ఎన్టీఆర్ పై అభిమానంతో తెలుగుదేశం పార్టీకి విధేయతగా పనిచేసిన వేలూరు కేశవ చౌదరికి నేడు సోమశిల ప్రాజెక్టు చైర్మన్ పదవి లభించడం వారి అభిమానులు ఎంతో ఆనందం నెలకొంది. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నాగుల వెలటూరు గ్రామానికి చెందిన వేలూరు కేశవ చౌదరి నందమూరి తారక రామారావు వీరాభిమాని. అదే అభిమానంతో తెలుగుదేశం పార్టీకి వీర విధేయుడిగా పార్టీకి సేవ చేస్తూ వచ్చారు. కేశవ చౌదరికి ఎన్ని కార్యక్రమాలు ఉన్నా తన అభిమాన నటుడు, నాయకుడు నందమూరి తారక రామారావు జన్మదినం ఓ పండుగల వర్ధంతికి ఘన నివాళులర్పిస్తూ ఉంటారు. తెలుగుదేశం పార్టీపై అభిమానంతో చేజర్ల మండలంలోని మారుమూల గ్రామమైన తమ స్వగ్రామంలో ఏకంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని నిర్మించి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. తెలుగుదేశం పార్టీపై అభిమానంతో ఆ పార్టీకి ఎనలేని సేవలు చేస్తున్న వేలూరు కేశవ చౌదరి విధేయతకు తెలుగుదేశం పార్టీ పట్టం కట్టింది. నేడు జరిగిన డిస్ట్రిబ్యూషన్ ఎన్నికల్లో సోమశిల జలాశయం చైర్మన్ గా కేశవ చౌదరిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి సహకారంతో తనకు ఈ పదవి లభించినందుకు ఎంతో సంతోషంగా ఉందని, వారికి తాను రుణపడి ఉంటానని అన్నారు. తన ఎంపికకు సహకరించిన సహచర సభ్యులకు కేశవ చౌదరి ధన్యవాదాలు తెలిపారు. సోమశిల ప్రాజెక్టు చైర్మన్ గా కేశవ చౌదరిని ఎన్నుకోవడంతో నియోజకవర్గం చెందిన పలువురు తెలుగుదేశం నేతలు కేశవ చౌదరికి అభినందనలు తెలుపుతూ స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు.
నా పేరు వేలూరు కేశవ చౌదరి, నాగుల వెల్లటూరు, చేజర్ల మండలం, నెల్లూరు జిల్లా. ఈరోజు జరిగినటువంటి సోమశిల ప్రాజెక్ట్ కమిటీ ఎన్నికల్లో గౌరవనీయులు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారైనటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆశీస్సులతో నన్ను ఏకగ్రీవంగా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్గా ఎన్నుకున్నందుకు వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఎన్నుకున్నటువంటి మా డీసీ మెంబర్లందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా ఈ గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఈ కాలువలు కానీ, డ్యాముకు సంబంధించిన పనులు కానీ, కాలువలు కానీ ఏవి కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. దానికి ఈ ప్రభుత్వంలో రూపకల్పన చేసి వాటిని గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయనకి సూచనలు, సలహాలకు అనుగుణంగా నేను పనిచేస్తానని, అదేవిధంగా ఈ ప్రతి రైతుకి ప్రతి ఎకరాకు నీరు అందే విధంగా కృషి చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.